సినిమా ప్రమోషన్ కి ప్రభాకర్ వాళ్ళ అబ్బాయి అయిన చంద్రహాస్ ఒక పాట పాడారంట ప్రమోషన్ కింద.
అవును
ఆ పాటలో బూతులు ఉన్నాయని చెప్పేసి జేడి చక్రవర్తి గారు స్పందించారు.
అవును.
దీనిపైన మీరేమంటారు?
జేడి చక్రవర్తి కరెక్టే మాట్లాడిండు కదా. ఆ ఆ పాట పాడుతుంటే ఇంటోళ్ళకి అసహ్యం పుడుతుంది.
మా ఇటు చూడమ్మా.
ఆ స్టేజ్ మీద కింద కూర్చున్న వాళ్ళు పెద్దలు చిన్నోళ్ళు అందరూ సపోర్ట్ కొడతారు. ఆ పాటలో ఏ మీనింగ్ ఉందో అంతకన్నా రకరకాల ఏం కురిపించిండో అందరు చూసి ఇట్టగా సపోర్ట్ కొడతారు. ఆ కొట్టేటోళ్ళ కన్నా అంటే కొట్టేటోళ్ళ కన్నా ఉండాలి కదా, ఇదేం పాట అని విమర్శించాలి కదా. ఆయన కరెక్టే మాట్లాడింది, ఆయనది ఎక్కడ తప్పు?
యాడ ప్లేస్ పెట్టొచ్చుగా.
ఈ పాట ఈ పాట పాడుతుంటే చూసేటోళ్ళకు మగ పిల్లలు ఆడపిల్లలకి ఎంత అసహ్యం ఉంటుంది. ఆ, మరి ఆ పాట గురించి అడుగుతారు ఎవరైనా? ఇప్పుడు మేము విమర్శిస్తాను, మమ్మల్ని అనమను అనమను
ఆయనకి అదే అదే.
చెప్పండి.
అండ్ అతను ఏమన్నాడంటే మళ్ళీ లైవ్ లోకి వచ్చి నేను కొంచెం డిప్రెషన్ లో ఉంటున్నా, దాని వల్ల నేను అని చెప్పేసి అంటున్నాడు ఆ చంద్రహాస్ అనే గారు.
ఇంకో నువ్వు ఇవాళ గనక ఒకటే ఒక సినిమా తీసినావు, ఒక్క సినిమా తీసా నేను డిప్రెషన్ లో ఉన్నారంటే ఏం మాట్లాడుతారు సమాజం, ఏం మాట్లాడతారు? ఆ, నీ నీ వయసు వాళ్ళందరూ సినిమాలు తీస్తూనే ఉన్నారు. వాళ్ళ అయ్య ఎంత సీనియర్, వాళ్ళ డాడీ ఎంత సీనియర్, మరి వాళ్ళ నాన్న చెప్పొచ్చు కదా ఇది- ఈ పాట ఇది రాసిన. ఇప్పుడు అతను రాసిండు అనుకో, ఆయన అంత లైన్ చదువుతాడు కదా, చదివినప్పుడు ఈ పాట తప్పుగా ఉంది, ఈ పాట పాడకూడదు అని ముందుగానే చెప్పుకోవాలి. స్టేజ్ మీదకి వచ్చి వాళ్ళు చప్పట్లు కొట్టి ఈ సమాజంలో అంతా గలీజు గలీజు ఆ ఈ పాట గురించి మాట్లాడు, అసహ్యంగా మాట్లాడుకున్న దాకా అక్కడ దాకా ఎందుకు తెచ్చుకోవాలా? ఆ చక్రవర్తి గారు ఏం తప్పు మాట్లాడలేదు, ఆయనకు నచ్చలేదు గలీజ్ అన్నాడు. ఇప్పుడు ఆ- ఒకవేళ అతడే ఏదన్నా తప్పు చేస్తే ఆయన నన్ను రా- ఎవరు పంపించారు? ఇప్పుడు శివాజీ గారు అన్నప్పుడు అందరు ఎందుకు అడిగి?